అయితే రోజు ఒక గొర్రెల కాపరి అయితే ఇక్కడ కొండ మీద గొర్రెలు కాసుకోవడానికి వచ్చేవాడంట. అయితే అతను ఒకసారి గజ్జల శబ్దం అయితే అతనికి వినపడిందంట. ఆ గజ్జల శబ్దం అతనికి వినపడటంతో అక్కడ ఏంది ఉందో చూడాలని చెప్పి మొత్తం అయితే తిరిగి చూశాడంట. ఒక చాటుకి వెళ్తే ఒక స్త్రీమూర్తి అయితే నిలబడి ఉందంట. అమ్మ ఏంటి నువ్వు ఎవరు అని అంటే ఇట్లా అని అంటే ఆయనకి, అమ్మ నీకేం కావాలని చెప్పి కావాలి కోరుకో అని అంటే, అమ్మ నాకు ఇట్లా ధనం కావాలమ్మా, నాకు ఇట్లా బాధలు ఉన్నాయి అని అంటే, సరే నీకు నీకు ధనం ఇస్తాను, ధనం తీసుకొని నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపో అని చెప్పి అంటే సరేనని చెప్పి అంటాడంటండి. అదిగోండి ఇక్కడేనండి. ఇట్లా ఇలా మూడు టర్నింగ్ల దాకా బాగానే వచ్చి ఈ మూడో టర్నింగ్ కాడైతే అతను ఆగి వెనక్కి తిరిగి చూస్తాడంట. చూసి.